గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే మంగళవారం చోటు చేసుకుందో ఆ మ్యాచ్లో వర్షం కారణంగా డక్వర్త్ లూయిస్ రావటము, ఇక ముంబై జట్టు గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలవ్వడంతో పాయింట్ల పట్టికలో ఊహించని ట్విస్ట్ వచ్చింది. అయితే నిజానికి గుజరాత్ జట్టు ఓడిపోయినా ముంబై జట్టు గెలిచి ఉండుంటే పరిస్థితి ఇంకొకలా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయింది అంటే గుజరాత్ జట్టు టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది, పదహారు పాయింట్లతో అదరగొడుతోంది. అయితే ఇక్కడ బెంగళూరు జట్టుకు కూడా పదహారు పాయింట్లే ఉన్నాయి. ఇక్కడ నెట్ రన్ రేట్ ఎంత కీలకంగా మారిందో చూడండి. ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా అంటే అంతగా పెద్దగా పాయింట్ల పట్టికలో మార్పులు రా రావక్కర్లేదు, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయనుకున్నప్పుడే నెట్ రన్ రేట్ అనేది కీలక పాత్ర పోషించింది. ఇక ఇప్పుడు గుజరాత్కి బెంగళూరు జట్టుకి పదహారు పదహారు పాయింట్స్ ఉన్నప్పటికీ కూడా కేవలం నెట్ రన్ రేట్ కారణంగా బెంగళూరు జట్టు రెండవ స్థానంలోకి వెళ్ళింది. ఇక పంజాబ్ మూడు నాలుగు ముంబై స్థానానికి వెళ్ళింది. నిజానికి ఈ మ్యాచ్ జరగక మునుపు ముంబై ఇండియన్స్ మూడవ స్థానంలో, గుజరాత్ నాలుగో స్థానంలో ఉంది. పంజాబ్ రెండవ స్థానంలో, ఫస్ట్ స్థానంలో బెంగళూరు జట్టు ఉండడం జరిగింది. ఈ దెబ్బకి ఏమైందంటే ముంబై జట్టేమో నాలుగుకి పడిపోయింది, ఓకే, గుజరాత్ ఏమో మొదటి స్థానానికి వెళ్ళిపోయింది, పంజాబ్ మూడుకి వచ్చింది, బెంగళూరు జట్టు బెంగళూరు జట్టు రెండుకి వచ్చింది అనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఢిల్లీ జట్టు అలాగే కోల్కతా ఇంకా కూడా ప్లే ఆఫ్ కోసం పోరాడుతున్నాయి. ఇక ముంబై జట్టుకి ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే అన్ని జట్లు కూడా పదకొండు మ్యాచ్లే ఆడారు, ఒక్క రాజస్థాన్ ముంబై జట్లు మాత్రమే పన్నెండు మ్యాచ్లు ఆడేశారు. సో ఇప్పుడు పన్నెండు మ్యాచ్లు ఆడేశారు కాబట్టి ఇక ముంబై చేతుల్లో మిగిలింది కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే. సో ముంబై ఇండియన్స్ జట్టుకి రాబోయే రెండు మ్యాచ్లు చాలా కీలకం. ఎంత కీలకం అంటే అది దారుణమైన కీలకం అనమాట. అందుకని రాబోయే వచ్చే రెండు మ్యాచ్లు ఖచ్చితంగా గెలవాల్సిందే. ఇక గుజరాత్ జట్టు దాదాపుగా కన్ఫర్మ్ చేసి గుజరాత్ బెంగళూరు జట్లు కన్ఫర్మ్ చేసుకున్నట్టే, కానీ కనీస తేడాతో గెలవాలి. ఈ నాలుగు జట్లకి చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ ఎల్ఎస్జి అండ్ సారీ ఢిల్లీ జట్టు అలాగే కోల్కతా జట్టు, ఈ రెండు జట్లు కూడా చాలా ఆవేశంతో ఉన్నాయి. వాళ్ళ మూడు మ్యాచ్లు కనుక గెలవాలి, మేము ప్లే ఆఫ్కి వెళ్ళాలి అనుకుంటే భారీ తేడాతో కనుక గెలిస్తే అప్పుడు ఈ బెంగళూరు, ముంబై అలాగే పంజాబ్, గుజరాత్ జట్లకి చాలా పెద్ద ముప్పు అనమాట. సో ఇక్కడే జాగ్రత్తగా ఆడాలి. ఈ మిగిలిన మూడు రెండు మూడు మ్యాచ్లు ప్రతి జట్టుకి కీలకం. ప్రతి జట్టు అంటే బెంగళూరుకి, పంజాబ్కి, ముంబైకి, గుజరాత్కి, ఢిల్లీకి, కోల్కతాకి, ఈ ఐదు జట్లకి అనమాట.